దగ్గరలోనే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఎస్ విజయ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
చెప్పండి చెప్పండి గుడ్ ఈవినింగ్, చెప్పండి.
ఎస్, ఇప్పుడు క్లియర్ గా విగ్రహాల చుట్టూ ఏదైతే రాజకీయాలు జరుగుతున్నాయి ఈ విషయాలన్నీ పక్కన పెడితే అటు అధికార పార్టీ విగ్రహం గురించి ఒక క్లారిటీ ఇచ్చింది, ప్రతిపక్షాలు కూడా మరో రకంగా మాట్లాడుతున్నాయి. సో ఏంటి దీనిపైన మీ అనాలిసిస్ ఏంటి, ఏమనుకోవచ్చు, ఎవరి వాదనలు నిజం ఉంది, ఎలా ఉంటే బాగుంటుంది, అసలు ఏం చేస్తే బాగుండొచ్చు?
కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి ఏడాది బూతుల చుట్టూ తిట్ల చుట్టూ రాజకీయం నడిపింది. మొదటి సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో ఈ తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ సంస్కృతి మీద, తెలంగాణకు గుర్తింపు లేకుండా, ఒక యూనిక్ ఐడెంటిటీ లేకుండా తెలంగాణ ఐడెంటిటీనే సర్వనాశనం చేసేటువంటి పని పెట్టుకున్నట్టు ఎజెండా రూపకల్పన కనిపిస్తుంది. మొదటి ఏడాది ఒకరు, అది రెండో ఏడాది ఇది మొత్తం మాఫీ చేయాలి, మొత్తం తెలంగాణ అస్తిత్వాన్ని మొత్తం లేకుండా చేయాలనే కంకణం కట్టుకొని పోతున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే బతుకమ్మ అనేది మనకు యూనిక్ ఐడెంటిటీ ఉన్నటువంటిది. భారతదేశంలో అన్ని పంటలు పంతాయి, అన్ని ఉంటాయి ఉన్నాయి. ఇందాక కాంగ్రెస్ వాళ్ళు అంటారు బోనాలా ఉంటుంది, పెట్టుకు మీరు ఒకవేళ మార్పు చేయాలనుకుంటే నెత్తి మీద బోనము, చేతుల బతుకమ్మ పెట్టేది ఉండే, పెట్టి అట్లా చేసినా ఓ తీరు ఏమైనా ఉంటుండేనేమో. వీళ్ళకి ఏంటంటే దేవత దేవత వీళ్ళు భరతమాతను కూడా అదే గుర్తించకనే ఈ స్థితికి వస్తుంది. భరతమాతని మరి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందా? భరతమాతకు కూడా ఉంటది. అందుకే కర్ణాటక ఉంది, కర్ణాటక తల్లికి కూడా అట్నే విగ్రహం పైన ఉంటది, పైన కిరీటం ఉంటది. ఇట్లాంటివన్నీ ఏంటంటే ఇది ఒక ఏ రకంగా ఉందంటే తెలంగాణ అస్తిత్వాన్ని బతుకమ్మని సర్వనాశనం చేసింది చరిత్రలో కొందరు ఉన్నారు. ఒకరు నిజాం కాలంలో కాసిం రజ్వీ, బతుకమ్మ ఆడితే నగ్నంగా ఊరేగించినటువంటి వ్యక్తి కాసిం రజ్వీ. అది ఆయనకు ఇప్పుడున్న ముఖ్యమంత్రికి స్ఫూర్తి. కాసిం రజ్వీ బతుకమ్మ విషయంలో స్ఫూర్తి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు బతుకమ్మను కనుమరుగు చేసిండు, ఆయన అనుచరుడు ఈయన. ఒకటి కాసిం రజ్వీ, ఒకటి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఈయన బతుకమ్మను మాయం చేసిండు, ఆయన అనుచరుడు. ఈ తెలంగాణ ద్రోహులు కాసిం రజ్వీ, చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ఈయన కూడా అదే కోవలేకి వచ్చినటువంటిది. బతుకమ్మను మాయం చేసిండంటేనే అర్థం చేసుకోవచ్చు అతనికి ఇప్పుడున్నటువంటి అస్తిత్వాన్ని, తెలంగాణ అస్తిత్వం ఉండడం, బతుకమ్మ ఉండడం ఆయనకి ఇష్టం లేదు. ప్లస్ ప్లేస్ ఏంటంటే తెలుగు తల్లి, ఆయన అనుచరుడు కాబట్టి, చంద్రబాబు నాయుడు అనుచరుడు కాబట్టి తెలుగు తల్లి ప్లేస్ మనం ఏంది, తెలుగు తల్లి విగ్రహాన్ని ఇప్పుడున్న సెక్రటేరియట్ ముందు తీసేసినాం. తీసేసి తెలుగు తల్లి ప్లేస్లో telangana thalli పెట్టాలి. అది అది కాన్సెప్ట్. అది పెడితేనే దానికి ఒక అందం ఉంటుంది. మనం సెక్రటేరియట్ కూడా అందుకే కూలగొట్టుకుంది. సెక్రటేరియట్ కూలగొట్టి కొత్తది ఎందుకు కట్టినా మన అస్తిత్వం, ఒక మార్పు, ఒక విప్లవం జరిగినప్పుడు కానీ, ఒక చరిత్ర పెద్ద స్వతంత్రం ఇట్లాంటివి వచ్చినప్పుడు పాత ఆనవాళ్ళను తీసేసి కొత్తవి తెచ్చుకుంటాం. మనం సెక్రటేరియట్ కొత్తది పెట్టుకున్నాం, కొత్తది పెట్టుకుని దాని ముందు ఒక గొప్పగా తెలంగాణ తల్లి ఉండాలనేది కాన్సెప్ట్. నువ్వు ఆ కాన్సెప్ట్ని తీసేసి ప్లస్ విగ్రహాన్ని మొత్తం మార్చేసి మీకు దేవ దేవతామూర్తి అని ఇప్పుడు కథలు పడుతున్నటువంటిది బతుకమ్మ ఐడెంటిటీ. నీకు బా ప్రపంచంలో పూల పండుగ ఇటు ఇట్లా చేసేది లేదు. బతుకమ్మ ఐడెంటిటీ ఉంటే వీళ్ళకు బతుకుండదు అనేది రాజకీయంగా ఆ ఎజెండా అది. ఈ అస్తిత్వాన్ని దెబ్బతీయాలి, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీయాలి, మొత్తం మళ్ళీ ఆ చంద్రబాబు కనుసన్నల్లోనే నడవాలి. తెలుసు ఇప్పుడు తెలుగు తల్లి మీద వివాదం అవుతున్నా అదండి. మరి ఆంధ్ర వాళ్ళు ఎందుకు అది చేస్తలేరు? ఇంత గొడవ, ఇన్ని పార్టీలు మారినా ఇన్ని గవర్నమెంట్లు మారినా తెలుగు తల్లి విగ్రహాన్ని మార్చలే. ఈయన ఎందుకు మార్చిండు? మనం వాళ్ళ ముందు నవలపాలుగా అవుతున్నాం. తెలంగాణ అస్తిత్వం పదేళ్ళకే కదా. ఇప్పుడు ఏమైంది అస్తిత్వం ఒకటి ఏమైంది? ఇప్పుడు ఆంధ్ర సంబంధించిన చంద్రబాబు నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పుతున్నాడు, పదహారు ఎంపీలు గెలిచి. మనకు సంబంధించి ఏం లేదు. తెలంగాణ పదేళ్ళకే అస్తిత్వం కోల్పోయినటువంటి సిచ్యువేషన్. ఆ అస్తిత్వంలో ఈ సాంస్కృతికంగా ఇంకా మొత్తం దెబ్బతీస్తున్నటువంటిది. ఈ రకమైనటువంటి సాంస్కృతికంగా తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే విషయాన్ని ప్రతి తెలంగాణ ప్రజలు ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. చరిత్రలో కాసిం రజ్వీ బతుకమ్మ విషయంలో చంద్రబాబు నాయుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి మిగిలిపోతారు. అది ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి ఎవరు ఏమనకపోవచ్చు, అధికారం ఉంది కాబట్టి అవసరం కోసం ఏదైనా ఉంటుండొచ్చేమో తప్ప ఈ రకమైనటువంటి మార్పులు సరైనటువంటిది కాదు. ఇది దాడి, తెలంగాణ మీద దాడి. వాస్తవానికి కూడా అంతే. ఈయన ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో తుపాకీ పట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి. తెలంగాణ ఉద్యమం చేసేటువంటి వాళ్ళ తుపాకీ పట్టుకొని పోయినాడు, కాల్చి పడేస్తే నాకు అడ్డొచ్చిన వాళ్ళు ఎవరో చూస్తా అన్నటువంటి ఇట్లాంటివి ఉండడం ఇష్టం ఉండదు ఇట్లాంటి వాళ్ళకి. అందుకనే అది తీసుకొని వచ్చి ఒక అస్తిత్వాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది తెలంగాణలో. ఇది సరే. ఇంకొకటి, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు కూడా పూర్తిగా అమలు చేయకపోవడంతో ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. ఒక నాలుగు రోజులు మీడియాలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ఈ అంశం మీదనే చర్చ జరుగుతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద చర్చ జరగకుండా ఉండే విధంగా చేస్తున్నటువంటి ప్రజలు. తెలంగాణ ఉద్యమ సమయంలో మనకు భరతమాత కూడా ఎప్పుడు వచ్చింది? భరతమాతకు సంబంధించినటువంటి రూపము స్వతంత్ర పోరాటం అప్పుడు స్వతంత్ర ఉద్యమ సమయంలోనే అటువంటి భరతమాత వచ్చినటువంటిది ఉన్నది. అటు ఆశ అట్లాంటిగానే తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ తల్లికి ఎందుకు ఆంధ్రా నుంచి వస్తున్నట్టు అవమానాలు, ఆంధ్ర పాలకులు ఆంధ్ర మీకు పరిపాలించుకోరాదు, మీకు సంస్కృతి తెలియదు, మీకు ఏది తెలియదు అన్నప్పుడు ప్రతిదీ ఒక ఆల్టర్నేటివ్, ఉద్యమానికి ఆల్టర్నేటివ్, ఒక్కొక్క కల్చర్లో ఆల్టర్నేటివ్, పాటలల్లో, భాషలల్లో, భాష మీ యాస విషయంలో ఇట్లా వచ్చినప్పుడు మన ఆ సినిమాలలో విలన్ పాత్రకే పెడుతున్నారు అన్నటువంటి సందర్భంలో ఇప్పుడు తెలంగాణ భాషతో సినిమాలు తీస్తేనే హిట్ అయ్యే పరిస్థితి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆల్టర్నేటివ్ మనం మన మన సంస్కృతిని, మన కల్చర్ని ప్రపంచానికి చాటే విధంగా ఆ ఉద్యమంలో ప్రతి అంశానికి ఆల్టర్నేటివ్ వచ్చినటువంటి దాన్ని మళ్ళీ రివర్స్ తీసుకోబోతుండ్రు.
రైట్
మన అస్తిత్వాన్ని, మన కల్చర్ని దెబ్బతీసే విధంగా చేస్తున్నటువంటి చర్యను తెలంగాణ ప్రజలు మనసులు గాయపరిచావు. నీకు ఇప్పుడు అధికారం ఉండొచ్చు, ప్రజలు తెలియకపో మనసు గాయపడ్డది. బతుకమ్మని తీసేయటంతో తెలంగాణ ప్రజల ప్రతి పౌరుడి మనసు గాయపడ్డది. వాళ్ళు మనసులో పెట్టుకొని అవసరం వచ్చినప్పుడు తీర్పిస్తారు తప్ప ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఇది పెట్టడం వల్ల మీరు జనాలు కూడా సంతోషిస్తలేరు కదా. నువ్వు సంతోషించినట్టయితే పెద్ద ఎత్తున పండుగలు జరగాలి, ఎక్కడ ఏం జరగట్లేదు. ఆ అవమానం అవమాన పడుతురు, మనసులలో ఉన్నది సరైన సమయంలోనే తీర్పిస్తారు ప్రజలు.
రైట్ అండి. ఎస్ నగేష్ గారు.